చిత్తూరు జిల్లాలో పేకాట స్థావరాలపై పోలీసులు దాడులు నిర్వహించి భారీ నగదును సీజ్ చేశారు. చౌడేపల్లి మండలం బోయకొండ అటవీ ప్రాంతాల్లో పేకాట ఆడుతున్న 13 మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని పలమనేరు డీఎస్పీ ప్రభాకర్ తెలిపారు. మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల వారు కలిసి పేకాట ఆడుతున్నారన్న పక్క సమాచారం అందడంతో చౌడేపల్లి సీఐ రామ్ భూపాల్ సిబ్బందితో కలిసి పట్టుకోవడం జరిగిందని డీఎస్పీ తెలిపారు. 1,38,000 రూపాయలు నగదుతో పాటు 20 ద్విచక్ర వాహనాలను సీజ్ చేశామని ఆయన తెలిపారు. మరో నలుగురు పరారయ్యారని, వారిని కూడా త్వరలోనే అదుపులోకి తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు.
తీసుకున్నా.
వాళ్ళకు కళ్ళ దగ్గర చిన్న హోల్ పెట్టాలా? లిమిట్స్లో ఈ బోయకొండ అటవీ ప్రాంతంలో కొద్ది రోజులుగా గ్యాంబ్లింగ్ జరుగుతుందని చెప్పేసి రాబోయే సమాచారం మేరకు మా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఒక స్పెషల్ పార్టీ వేసి మా పలమనేరు ఐడి పార్టీని, అట్లాగే స్పెషల్ బ్రాంచ్ హెడ్ కానిస్టేబుల్ మసూద్ రెడ్డిని ఇన్స్పెక్టర్ లీడ్ చేసి తీసుకెళ్ళి ఓ పార్టీ తీసుకెళ్ళి అక్కడ రైడ్ చేస్తే దాదాపు 20 మంది దాకా ఓ ప్యాకెట్ నిర్వహిస్తూ కనపడినారు. ఇన్స్పెక్టర్ గారు తన అక్కడ తీసుకెళ్ళిన సిబ్బందితో దాదాపు 13 మందిని అదుపులో తీసుకున్నారు. మిగిలిన వాళ్ళు కొద్దిమంది అటవీ ప్రాంతంలో పారిపోయారు. వాళ్ళలో మెయిన్గా ఈ మదనపల్లి చెందిన మల్లికార్జున ఆలియాస్ అర్జున్ రెడ్డి, తర్వాత బాలాజీ నాయక్, నాగేంద్ర, అకుల్ రెడ్డి అనే వాళ్ళు ఆ గ్యాంబ్లింగ్ను కండక్ట్ చేస్తున్నట్లు అర్థమైంది. వాళ్ళు పట్టుకొని మొత్తం చూస్తుంటే వాళ్ళు అందరి వాహారు ఆడుతూ రకరకాల ప్రాంతాలను దగ్గర తప్పించుకున్నారని తెలిసింది. వాళ్ళ దగ్గర దాదాపు 13,81,050 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అందరి వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఆ వెహికల్స్ ఆధారంగా ఎవరెవరు పారిపోయారు, మిగిలిన అడ్రస్ పెట్టుకుంటాం జరుగుతుంది. వీళ్ళందరినీ ప్రాపర్టీని మొత్తం అంతా కోర్టుకు సరెండర్ చేసి వీళ్ళ మీద కేసు ఇచ్చడం జరిగింది. కోర్టుకు సబ్మిట్ చేస్తున్నాం.